అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియో వచ్చేసి మల్కాజ్గిరి కాకతీయ నగర్లో ఉండే కందుకూరి స్వప్న గారు నోముకున్న సంక్రాంతి నోములు. తను చాలా రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దాదాపు పద్దెనిమిది రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. ఇంట్లో అన్ని రకాల నోములు పెట్టి నోముకున్న తర్వాత అందరూ కలిసి సామూహికంగా దాదాపు ముప్పై మంది వరకు కూడా చెరుకు తోట పసుపు తోట నోము నోముకున్నారు. ఎక్కడైతే నోముకోదలిచారో అక్కడ మన కులదేవత అయిన కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఫోటో పెట్టారు, దీపాలు వెలిగించారు. ఇంకా పసుపు కుంకుమ చిలుకలు నువ్వులుండలు ఇంకా గురుగులు ఇవన్నీ పెట్టారు. చిన్నగా పందిరి వేసి పందిట్లో పచ్చి పసుపు, ముకుట్లో ముద్ద పసుపు పెట్టుకున్నారు. ఇంకా పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము అని ఈ విధంగా చక్కగా డెకరేషన్ చేసి పందిరి వేసి పందిట్లో ఇవన్నీ పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇక ఇది వచ్చేసి సౌభాగ్యలక్ష్మి నోము అని చీర ఇంకా బ్లౌజ్ ఇవన్నీ పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి కూరాడు నీరాడు నోము, ఇంకొకటి పాలధార పంచదార నోము అని ఇదే ప్లేట్లో పెట్టుకొని రెండు గౌరమ్మలు పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఎలక్కాయలు విభూతి ఉండల నోము, ఇక ఇదేమో టీ కప్పుల నోము, ఇక ఇది వచ్చేసి సత్యలక్ష్మి సంధ్యాలక్ష్మి సదాలక్ష్మి నోము, మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము. ఇక ఇదేమో లవకుశ నోము, రెండు ప్లేట్లు తీసుకొని చాక్లెట్లు పెట్టి లవకుశ నోము అని పెట్టుకున్నారు. ఇక ఇవేమో బతుకమ్మల నోము, చిన్నగా బతుకమ్మలు చేసి ప్లేట్లలో పెట్టి నోముకున్నారు. ఇక ఇది వచ్చేసి మంగళగౌరి నోము. ఇక ఇదేమో కృష్ణునికి వెన్న ముద్దల నోము అని ఈ విధంగా పెట్టి నోముకున్నారు. ఈ విధంగా అన్ని నోములు అరేంజ్ చేసుకుని గౌరమ్మని పెట్టుకుని కొంగుకు బొట్లు పెట్టి కొంగు కప్పి నోముకున్నారు. ఈ తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. ఈ విధంగా ఇంట్లో దాదాపు పదిహేడు పద్దెనిమిది రకాల నోములు పెట్టుకొని నోముకున్న తర్వాత చెరుకు తోట పసుపు తోట నోము నోముకున్నారు. అందరూ కలిసి సామూహికంగా నోముకున్నారట. దాదాపు ముప్పై మంది దగ్గర కూడా కలిసి ఈ చెరుకు తోట పసుపు తోట నోముకున్నామని అన్నారు. చెరుకు తోట పసుపు తోట నోముకని చెరుకు కొమ్మలను ఇంకా పసుపు కొమ్మలను తీసుకొచ్చి ఈ విధంగా మట్టి పోసి బకెట్లలో పెట్టారు. అయితే చెరుకును పరమేశ్వరుడిగా, పసుపును పార్వతిగా భావించి అమ్మవారి రూపులు పెట్టి పార్వతీదేవికి చీర కట్టించి అలంకరణ చేశారు. చక్కెరలో అంటే చెరుకుకు పరమేశ్వరుడి రూపు పెట్టి ధోతి కట్టారు. ఈ విధంగా చెరుకుకు పసుపుకు అలంకరించిన తర్వాత పసుపు కుంకుమలు పూలు ఇవన్నీ దగ్గర పెట్టారు. అందరూ పూజా సామాగ్రి తీసుకుని వచ్చారు. హారతి పళ్ళెం కూడా తీసుకొచ్చారు. చెరుకు తోట కిందికి చక్కెరను, పసుపు తోట కిందికి పసుపును తీసుకొచ్చి ఈ విధంగా దగ్గర పెట్టుకొని మంగళారతి ప్లేట్ పెట్టుకొని తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టారు. కొంగుకు బొట్లు పెట్టుకొని ఈ విధంగా చెరుకు అంటే చక్కెర పసుపు పైన కొంగు కప్పి అందరూ కలిసి సామూహికంగా నోముకున్నారు. ఈ విధంగా చెరుకు తోట పసుపు తోట నోమైతే పూర్తి చేసుకున్నారు.